హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది వచ్చేసి ఆల్రెడీ ముందుగానే లైనింగ్ మొత్తం జాయిన్ చేసి పెట్టానండి గమ్ తోటి. ఇలా చేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇది వచ్చేసి లైనింగ్ జాయిన్ చేయడం చూపించలేదండి. ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ మొత్తాన్ని లైనింగ్ జాయిన్ చేసాం కదా, ఆ తర్వాత ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని అనేది స్కిప్ చేయకండి, మధ్య మధ్యలో మీకు చిన్న చిన్న టిప్స్ అనేది యాడ్ అవుతుంటాయి, చివరి వరకు చూడండి. ఆల్రెడీ బ్లౌజ్ కుట్టడం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం స్కిప్ చేసినా పర్లేదు, కానీ స్టార్టింగ్ నుంచి నేర్చుకునే వాళ్ళు మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో డాట్ వేయాలండి. ఈ డాట్ వచ్చేసి ఊరికే రఫ్గా వేస్తారు, అలా వేయకండి. ఈ డాట్ వచ్చేసి మనకు బ్లౌజ్ ఫిట్టింగ్లో ఒక భాగం. ఇది వచ్చేసి ఇలా డబల్ ఫోల్డ్ మీద హాఫ్ ఇంచు ఫోల్డింగ్ తోటి అలానే ఫోర్ ఇంచెస్ వరకు లెంత్ వేసానండి. రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే హాఫ్ ఇంచు వెడల్పు నాలుగు ఇంచుల పొడవుతోటి వేసాను. ఇలా రెండు సైడ్ల షోల్డర్ సెంటర్కి వేసాం కదా ఈ డాటు. తర్వాత వచ్చేసి దీనికి కోరంచులు ఉన్న ఒక పట్టీని అనేది యాడ్ చేద్దాం. ఇది బ్యాక్ పట్టి అంటారండి. ఈ విధంగా ఈ పట్టీని అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పట్టి వచ్చేసి పావించు ఖర్చుతోటి ఇలా మనం డాట్స్ పట్టిన దగ్గర ఈ విధంగా ఫోల్డింగ్ పెడుతూ కుట్టండి. ఇలా యాడ్ చేసాం కదా. తర్వాత దీన్ని ఇలా కింది సైడ్కి అనేసి పైన ఒక కుట్టు వేయండి. మనం జాయిన్ చేసిన పీస్ మీద వచ్చేలాగా టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా వేసాం కదా. తర్వాత దీన్ని అడుక్కు ఫోల్డ్ చేసేసుకొని ఒక లాంగ్ స్టిచ్ వేసుకోండి. తర్వాత హెమ్మింగ్ పెట్టిన తర్వాత ఆ లాంగ్ స్టిచ్ అనేది తీసేసుకోవచ్చు. ఇలా ఇలా కుట్టాం కదా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ కుడుతున్నానండి. ఇది కటోరా బ్లౌజ్ అండి. కటోరా బ్లౌజ్ కాబట్టి రెండు పీసెస్గా విడిపోయింది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇలా ఈ కటోరా బ్లౌజ్ కుట్టడం వల్ల మనకి ఫ్రంట్ షేప్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఫ్రంట్ అనేది రౌండ్గా మనకి ఎక్స్పోజ్ కాకుండా రౌండ్గా మంచిగా ఉంటుంది. కాబట్టి కటోరా బ్లౌజ్ కటింగ్ కూడా మన ఛానల్లో ఉందండి. వీలైతే ఇదే కటింగ్ ఉండిందంటే చూస్తానండి. నేను ఇది చాలా రోజుల కింద చేసిన వీడియో, కటింగ్ వీడియో ఉందో లేదో చూసి ఉంటే ఈ లింక్ అనేది మీకు కింద ఇస్తాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇలా రెండు పీసెస్గా విడిపోయాయి కదా, వీటిని అనేది ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి జాయిన్ చేసుకోండి. ఈ విధంగా ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి జాయిన్ చేసుకోవాలి.
ఇది అనేది లాగి పట్టకండి, ఎక్కడిదక్కడ కుట్టండి. మనం లాగి పట్టామంటే ఈ కటోరా షేప్ వచ్చింది కదా, మన ఫ్రంట్ సైడ్ వచ్చింది, అది క్రాస్లో తీసామండి. లాగి పట్టడం వల్ల సాగిపోతుంది కాబట్టి నీట్గా సుతారంగా కుట్టుకోండి. ఇలా జాయిన్ చేసాం కదా రెండింటిని, ఒకసారి నెయిల్తోటి ఇలా రబ్ చేయండి, నీట్గా ఉంటుంది. లేదంటే ఐరన్ పెట్టుకోండి. ఇలా చేసిన తర్వాత షోల్డర్ సెంటర్కి ఫోల్డింగ్ వేసుకొని వన్ ఇంచ్ వెడల్పు మూడు ఇంచుల పొడవుతోటి ఈ డాట్ అనేది వేసుకోండి. ఇలా కుడుతుంటే మా సిస్టర్ వచ్చేసి ఇది ఇవేమంటారంటే గారెలు అంటారంటే జొన్న పిండితోటి కానీ గోధుమ పిండితోటి కానీ చేస్తారు. ఈ కుడుతూ తినే తినేసేయి అనేసి ఇచ్చారు ఒక రెండు. వీడియో తీస్తున్నది ఆవిడకి తెలీదు, మధ్యలో పెట్టారు, కానీ నేను మీకు చూపిద్దామన్నట్లు అలా చూపించాను. ఇలా మూడు ఇంచుల పొడవు వన్ ఇంచు వెడల్పుతోటి వేసాం కదా ఈ డాట్ అనేది. అలానే ఉక్సుపట్టి సైడ్ డాట్ కూడా పావు ఇంచు వెడల్పు రెండున్నర ఇంచుల పొడవుతోటి వేసాను. ఈ కటోరా బ్లౌజ్కి వచ్చేసి రెండు డాట్స్ మాత్రమే వస్తాయండి. ఒకటి మెయిన్ డాట్, ఒకటి ఉక్సుపట్టి సైడ్ డాట్. మన చంక సైడ్ డాట్ అనేది రాదు, మన కటోరా షేప్ వస్తుంది కదా అక్కడ, అందుకోసం అక్కడ మూడో డాట్ అనేది రాదు. ఇలా రెండో దానికి కూడా సేమ్ అదే విధంగానే వన్ ఇంచు వెడల్పు మూడు ఇంచుల పొడవు. ఇది వచ్చేసి సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి ఫోల్డ్ చేసుకొని పావు ఇంచు వెడల్పు రెండున్నర ఇంచుల పొడవుతోటి వేసాను. ఇలా వేసుకున్నాం కదా. డాట్ వెడల్పు ఎక్కువ పట్టానండి, ఇంచు పావు, వన్ ఇంచే సరిపోతుంది. అందుకోసం అనేసి ఇక్కడ మరో స్టిచ్ వేసి తీస్తున్నాను ఎక్స్ట్రా వేసింది. ఒకసారి ట్రై చేయండి, కటోరా షేప్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి. వేసుకుంటే మనకి కంఫర్ట్గా ఉంటుంది, చూడ్డానికి లుక్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి ఒడిస్సా వాళ్ళు ఎక్కువ ఇస్తారండి నాకు. నా షాప్కు దగ్గరలో ఒడిస్సా వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు ఎక్కువగా ఈ కటోరా బ్లౌజే అడుగుతారండి. డబల్ కటోరా కూడా అడుగుతారు, కానీ నేను డబల్ కటోరా అనేది అంత ఎక్కువగా కుట్టాను, సింగిల్ కటోరానే ఎక్కువ కుట్టేస్తుంటాను. ఈసారి డబల్ కటోరా స్టిచ్ చేసినప్పుడు కట్ చేసినప్పుడు కూడా అదొక వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. మీకు ఐడియా ఉంటుంది కదా డబల్ కటోరా ఎలా స్టిచ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలనేసి. ఇలా ఫ్రంట్ పార్ట్కు డాట్స్ వేసాం కదా, వేసిన తర్వాత ఈ సేప్ బెల్టులు ఎదురెదురుగా ఉండేలాగా చూసుకొని ఇలా పైనుంచి ఒక పీస్ అనేది జాయిన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక లైనింగ్ పీస్ అనేది మెయిన్ పీస్కు జాయిన్ చేశాను, మరొక పీస్ ఇలా పై సైడ్లో పెట్టేసి ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా ఇలా కుట్టిన తర్వాత దీన్ని ఇలా నేలతోటి ఒకసారి రబ్ చేసి అడుక్కు ఫోల్డ్ చేసేసుకొని పై కుట్టు అనేది వేసుకోండి ఈ విధంగా. అలానే రెండవది కూడా అదే విధంగానే అడుక్కు ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకి ఈ సేప్ బెల్ట్ అనేది అటు ఇటు జరగకుండా స్టిఫ్గా ఉంటుందండి ఇలా పై కుట్టు వేయడం వల్ల. ఆ తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం.
ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. మన ముందు పీస్ ఉంది కదా మెయిన్ పీసు, దానికి సమానంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా రెండు ఎదురెదురుగా వస్తేనే మనకి ఉల్టా సీదా కాకుండా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి సేఫ్ బెల్ట్ కింద ఉంది, బ్లౌజ్ పైన ఉందండి. ఒకటి అలా వస్తుంది, ఒకటి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి సేఫ్ బెల్ట్ కింద పెట్టేసి బ్లౌజ్ పైన పెట్టాను. రెండు మెయిన్ పీసులు అంటే సేఫ్ బెల్ట్ మెయిన్ పీసు, అలానే బ్లౌజ్ మెయిన్ పీస్ ఒకదానిపైన ఒకటి ఉండాలి. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం ఎక్కువ వచ్చిందండి. అంటే అక్కడ జాయిన్ చేసిన స్టిచ్ అనేది పావించే కుట్టినా అని చూసుకోలేదు, హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చేలా కుట్టేసుకోవాలి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఒక పీస్ వదిలేసాం కదా మనం సేఫ్ బెల్ట్ పీసు, ఇది మొత్తం రోల్ చేసేసి ఆ పీసును ఈ ముందు పీసు రెండింటిని కలిపి ఇలా జాయింట్ పెడుతూ కుట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బ్లౌజ్ పీస్ లోపలికి రోల్ చేసేసుకొని ఈ సేఫ్ బెల్ట్ ఖర్చుల దగ్గర మనము కుట్టు వేసేస్తే ఇది ఇన్విజిబుల్ అయిపోతుంది. ఈ విధంగా ఇలా ఇన్విజిబుల్ అయిపోతే మనకి చూడ్డానికి ఫినిషింగ్ బాగుంటుంది కదా. తర్వాత వచ్చేసి లోపలికి రోల్ చేసిన బ్లౌజ్ పీస్ మొత్తాన్ని బయటికి ఇలా లాగేయాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ కింద ఉండింది, సేఫ్ బెల్ట్ పైన ఉండింది. ముందు వచ్చేసి బ్లౌజ్ కింద సేఫ్ బెల్ట్, సారీ అండి సేఫ్ బెల్ట్ కింద బ్లౌజ్ పైన ఉండింది కదా, ఇది రివర్స్, సేఫ్ బెల్ట్ పైన బ్లౌజ్ కింద ఉండింది. ఇలా పెట్టేసుకొని మనం మొదటిది ఎలా కుట్టామో హాఫ్ ఇంచు ఖర్చుతోటి అదే విధంగానే ఇది కూడా హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఇలా బ్లౌజ్ను సేఫ్ బెల్ట్ను అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసాం కదా. ఇప్పుడు ఈ దీంట్లోకి మొత్తాన్ని బ్లౌజ్ని ఇలా మన చపాతి రోల్ చేసినట్టుగా రోల్ చేసుకోవాలి. చేసేసి ఈ రెండు చివర్లను పట్టేసి ఒక కుట్టు పెట్టేయండి. ఇలా కుట్టాం కదా, మొత్తం బ్లౌజ్ పీస్ మొత్తాన్ని ఇలా బైక్ బయటికి లాగేసామంటే ఈ ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి చూసుకోవాలండి, రెండు ఉక్స్ రెండు పీసెస్ సమానంగా వచ్చాయి రాలేదో ఒకసారి చెక్ చేసుకొని వీటికి ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను కాజా పట్టి కుడుతున్నా అండి. కాజా పట్టికి ఒక మెయిన్ పీసు, ఒక లైనింగ్ పీస్, నెక్ సెంటర్ వస్తుంది కదా, దాన్ని అనేది కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఉక్సు పట్టి అండి. ఉక్సు పట్టి కుట్టినప్పుడు మనము బ్లౌజ్ కింద ఉండేసి బ్లౌజ్ పైన ఈ పీస్ లైనింగ్ పీస్ అనేది ఇలా పెట్టేసి పావించు ఖర్చుతోటి స్టిచ్ చేసుకుంటూ ఈ చివరిలో ఫోల్డింగ్ చేసుకోవాలి అడుక్కి. తర్వాత పైనుంచి కూడా కుట్టు వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీన్ని పూర్తిగా ఇలా ఫోల్డింగ్ చేయండి, డబల్ ఫోల్డింగ్.
ఈ విధంగా ఇక్కడ మాత్రం కంపల్సరీ రఫ్ ఇచ్చుకోండి మనకు, ఎందుకంటే ఇక్కడ మనం హుక్స్ పెట్టినప్పుడు తీసినప్పుడు టైట్ తగులుతుంది కదా, రఫ్ ఇవ్వకపోతే మనం స్టిచ్చెస్ అనేది విడిపోతాయి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేశాను. తర్వాత మన కాజా పట్టి, కాజా పట్టి కుట్టేటప్పుడు బ్లౌజ్ పైన ఉంటుంది, ఈ కాజా పట్టి కింద ఉంటుంది. ఇలా ఒక లైనింగ్ పీసు ఒక మెయిన్ పీస్ రెండు పెట్టేసుకొని ఈ చివర్లో ఇలా ఫోల్డింగ్ పెట్టేసి పావించు ఖర్చుతోటి జాయిన్ చేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని ఇలా పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ వచ్చేసి మనము ఉక్సు పట్టిని పూర్తి ఫోల్డింగ్ వేసాం కదా, మొత్తం ఇంత ఫోల్డింగ్ వేసేస్తూ కుట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ మిడిల్లో కూడా మరొక స్టిచ్ అనేది రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఈ చివర్లో చిన్న రఫ్ ఇచ్చుకోండి. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి, ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేసి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టి చెక్ చేస్తే నాకు రెండు సమానంగా ఉన్నాయండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ పైన ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని షోల్డర్ జాయింటింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనము కటింగ్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా షోల్డర్ జాయింటింగ్కి, హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా ఇలా పెట్టేసుకొని రెండు సైడ్ల డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకున్నాం కదా, చిన్న రఫ్ ఇచ్చుకోండి, విడిపోకుండా ఉంటుంది. ఇలా రెండు సైడ్ల మనము బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత ఒక్కసారి ఇలా చెక్ చేయండి, మీకు రెండు సమానంగా ఉన్నాయా రాలే లేదా అనేసి. సమానంగా ఉంటే ఓకే అండి, ఎగుడు దిగుడు ఉంటే కొంచెం చంక దగ్గర ఏది ఎక్కువ ఉందో అది లైట్గా కట్ చేస్తే మీకు బ్లౌజు జాయి సైడ్ జాయిన్ చేసిన తర్వాత చంక దగ్గర ప్లస్ గుర్తు మిస్ కాకుండా వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత వీటిని ఇలా నీట్గా పరుచుకొని వీటికి మనము హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఒకసారి చూసుకోండి, మనము లోతు తీస్తాం కదా, ఆ లోతు పార్ట్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా చేయండి. ఇప్పుడు వచ్చేసి సెంటర్ కటింగ్ పెట్టాను. ఈ చివరిలో వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర కటింగ్ పెట్టేసుకొని ఈ మిడిల్లో మాత్రమే ఇలా లోతు అనేది తీసుకున్నాను. ఇలా ఇక్కడ చిన్న కటింగ్ ఇస్తే మనకి ఇది ఫ్రంట్కు రావాలనే గుర్తు అనేది ఉంటుంది, కన్ఫ్యూజ్ కాకుండా. ఇలా చేసిన తర్వాత షోల్డర్ సెంటర్ నుంచి ఈ హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా జాయిన్ చేసేటప్పుడు చాలామంది బిగినర్స్ తెలియక లాగి పట్టుకుంటారండి, క్లాత్ అనేది సాగిపోతుంది. కాబట్టి దీన్ని అనేది లాగకండి, ఎక్కడిదక్కడ సవరిస్తూ హ్యాండ్ అనేది జాయిన్ చేయండి. లాగడం వల్ల మనకి హ్యాండ్ పొడవు హ్యాండ్ పెరిగిపోతుంది. అలానే హ్యాండ్ కుట్టిన తర్వాత అంత ముడతల కిందకు వస్తుందండి లాగి కుట్టామంటే. కాబట్టి జాగ్రత్తగా కుట్టండి. షోల్డర్ సెంటర్ నుంచి అటు కుట్టాము కదా, మళ్ళీ షోల్డర్ సెంటర్ నుంచి ఇటు సైడ్ ఫస్ట్ ఫ్రంట్కి కుట్టాము, తర్వాత బ్యాక్ కుట్టాము. ఇలా కుట్టిన తర్వాత రెండో స్టిచ్ వచ్చేసి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వేసేయండి.
ఇలా మొత్తం ఈ కుట్లు రెండు కుట్లు ఒకే దగ్గర వచ్చేలాగా వేయండి. లోపలికి బయటకు వేస్తే హ్యాండ్ వేసుకున్నప్పుడు మనకి ఫినిషింగ్ అనేది ఉండదు. కాబట్టి స్టిచ్చెస్ అనేది ఈక్వల్గా ఏ ఎంత ఖర్చు పెట్టామో కింది మీదకి అదే ఖర్చు వచ్చేలాగా కుట్టుకోండి. అలానే రెండో హ్యాండ్ కూడా షోల్డర్ సెంటర్ నుంచి ఇప్పుడు బ్యాక్ కుడుతున్నామండి. బ్యాక్ సైడ్కు ఇలా బ్యాక్ సైడ్ కుట్టాం కదా, తర్వాత ఈ సెంటర్ నుంచి ఫ్రంట్ సైడ్కు ఈ విధంగా సెంటర్ నుంచి ఫ్రంట్ సైడ్కి అనేది కుట్టు వేసేస్తున్నాం. ఇలా కుట్టాం కదా, రెండో స్టిచ్ వచ్చేసి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వేసేయండి. ఇలా కుట్టాం కదా, తర్వాత వచ్చేసి దీనికి నెక్ పీస్ వేసుకోవాలండి. మనం పైపింగ్ అనుకుంటే పైపింగ్, లేదంటే నెక్ పీస్ అనుకుంటే నెక్ పీస్. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ పీస్ వేస్తున్నాను అండి. దానికోసం ఇలా క్రాస్లో పీసెస్ అనేది కట్ చేసుకుంటున్నాను. వన్ ఇంచు లేదా ఒకటి పావు ఇంచు తోటి ఇలా పీసెస్ అనేది కట్ చేసుకోండి. మనకి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు అనేది కట్ చేసుకొని ఈ నెక్ పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి రౌండ్ నెక్ కదండి. రౌండ్ నెక్కు మనం క్రాస్ పీస్ వేస్తేనే రౌండ్ అనేది మంచిగా వస్తుంది. సైడ్ పీస్ వేయాలంటే మనం ఫోల్డింగ్ చేస్తూ వేయాలండి. మన క్రాస్ పీస్ అయితే డైరెక్ట్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం పీసెస్ అన్నీ జాయింట్ పెట్టుకోవాలి. ఈ జాయింట్ పెట్టుకున్నప్పుడు ఈ పీసెస్కి చిన్న కుట్టు పెట్టుకోండి. అంటే మనము చిన్న కుట్టు పెట్టామంటే విడిపోకుండా ఉంటాయండి. ఇలా మొత్తం అన్నీ జాయిన్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మనం బ్లౌజ్కి ఎలా వేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు బ్లౌజ్ కింద పెట్టేసుకొని ఈ బ్లౌజ్ పైన ఈ పీస్ అనేది పెట్టేసుకోవాలి. ఈ పీస్ వచ్చేసి స్టార్టింగ్లో హాఫ్ ఇంచు వదులుకొని ఇలా పావు ఇంచు ఖర్చుతోటి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా పావు ఇంచు ఖర్చుతోటి జాయిన్ చేసుకుంటూ అంత ఈవెన్గా అదే పావు ఇంచు ఖర్చుతోటి కుట్టేసుకోండి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలా చేశారంటే నెక్ మనం తీసిన షేప్ కాకుండా వేరే షేప్కి వెళ్ళిపోతుంది. నెక్ అనేది అంత ఒంటికి అద్దినట్లు ఉండదండి. కాబట్టి అంతా పావు ఇంచు ఖర్చుతోటే ఈ పీస్ అనేది జాయిన్ చేసుకోండి. ఈ నెక్ పీస్ వేసేటప్పుడు కూడా బ్లౌజ్ పీస్ అనేది గట్టిగా లాగి పట్టకండి, మీకు నెక్ అనేది సాగిపోయి మెలికలు తిరిగిపోతుంది. వేసుకున్నప్పుడు లూజ్ లూజ్గా ఉండిపోతుంది, బాడీకి ఇలా స్టిఫ్గా ఉండదండి. కాబట్టి జాగ్రత్తగా ఈ పీస్ని అనేది జాయిన్ చేసుకోండి.
ఇలా జాయిన్ చేసాం కదా, ఈ చివరిలో కూడా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదులుకోండి. ఫినిషింగ్ ఫోల్డింగ్ ఉండాలి కదా ఫినిషింగ్ కోసం, ఆ విధంగా ఇలా చేసిన తర్వాత దీన్ని అనేది ఈ పీస్ని ఇలా ఈ ఖర్చుని ఇలా పెట్టేసి ఖర్చులోకి ఈ పైనుంచి క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ వేయండి. ఈ ఫోల్డ్ వేసిన క్లాత్ పావు ఇంచు ఉండేలాగా చూసుకోండి. ఇలా మొత్తం ఒక పావు ఇంచు ఉంచేసుకొని మిగతాదంతా అడుక్కు ఫోల్డ్ పెట్టేసేయండి. మనం ముందు కుట్టిన ఖర్చు అనేది ఈ ఫోల్డింగ్లోకి రావాలండి. అప్పుడే మనకు నెక్ అనేది స్టిఫ్గా ఉండి వేసుకున్నప్పుడు రౌండ్గా ఉంటుంది. ఇలా మొత్తం అదే పావు ఇంచు ఫోల్డింగ్ తోటి కుట్టు వేసేసుకోవాలి. ఈ కుట్టు వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ కార్నర్కి రావాలండి. లెఫ్ట్ సైడ్ కార్నర్లో పడిందంటే బాగుంటుంది. అది వచ్చేసి ఈ జాయిన్ చేసిన పీస్ మీదే పడాలి, బ్లౌజ్ పీస్ మీద పడకుండా చూసుకోండి కుట్టు అనేది. ఇలా జాయిన్ చేసేసుకున్నాం కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే ఫోల్డింగ్లోనే జాయిన్ చేసాము. తర్వాత కింద ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్, మనం పావించి మాత్రమే వదిలాము, మిగిలినదంతా అడుకు ఫోల్డ్ చేసాం కదా. ఈ ఫోల్డ్ చేయగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకోండి. వేస్ట్ ఉంటుంది కదా, వేస్ట్ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఈ కట్ చేసేటప్పుడు జాగ్రత్త అండి, బ్లౌజ్ పీస్ పడిందంటే మనం ఇంతసేపు చేసిన శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా కట్ చేసాం కదా, కట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్లు అనేది వేసుకున్నాం. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు చంక దగ్గర కానీ ఈ కింద కానీ ఎగుడు దిగుడు రాకుండా ఒకసారి కుట్టే ముందుగానే చెక్ చేసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఈ చేయి లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అండి, చంక లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు, నడుము లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర, అంటే ఇది ముప్పై నాలుగు సైజ్ అండి నడుము, అంటే నాలుగో భాగం ఎనిమిదిన్నర వస్తుంది కదా. ఇలా పెట్టేసుకొని కింద నుంచి పై దాకా ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇలా లైన్ వేసేసుకొని స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకున్నాను. ఈ చంక దగ్గర బ్యాక్ ఫ్రంట్ సమానంగా వచ్చేలాగా ఇలా పట్టేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఈ కింద కూడా ఒక రఫ్ ఇచ్చుకోండి. తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే ఆరున్నర, ఇక్కడ ఆరున్నర, ఎనిమిదిన్నర, తర్వాత వచ్చేసి ఎనిమిదిన్నర కింద సైడ్లో కూడా ఇలా ఇలా పెట్టేసుకొని ఈ కుట్టే ముందుగానే ఫస్ట్ చెక్ చేసుకోవాలండి, మనకి ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే ఇక్కడ సరి చేసుకోవాలనేసి.
ఇలా చేసుకున్న తర్వాత ఈ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది రావాలండి. ఈ కుట్లు అనేది స్ట్రైట్గా రాలేదంటే మన కటింగ్లో ఏమైనా పొరపాటు చేస్తేనేనండి. చూసారు కదా, మనకి ప్లస్ గుర్తు కూడా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం కాజా పట్టి ఉంటుంది కదా, దాన్ని వదిలేసి ఇలా చూస్తే నడుము పార్ట్ రెండు సమానంగా రావాలి. అలా వచ్చిన తర్వాత ఒకసారి నడుమును అనేది చెక్ చేసుకోండి, మనకి ముప్పై నాలుగు ఇంచులు వచ్చిందో రాలేదో. కరెక్ట్గా వచ్చింది అన్నప్పుడు మనము ఈ మిగిలిన సైడు మనం రెండో మూడో వేసుకుంటాం కదా స్టిచ్చెస్, వాటిని అనేది వేసుకోవాలి. ఇలా మూడు స్టిచ్చెస్ వేసాం కదా, వేసిన తర్వాత ఎండింగ్లో కూడా ఒక స్టిచ్ వేసుకోండి. ఇంటర్లాక్ ఉంటే ఇంటర్లాక్ చేయండి, అది లేదంటే ఇలా స్టిచ్ వేసి క్లాత్ మొత్తాన్ని ఇలా ఈవెన్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, అలానే రెండో సైడ్ కూడా మనము మరో రెండు స్టిచ్చెస్ అనేది వేసుకున్నాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు చాలా వరకు ఎగుడు దిగుడు వచ్చేలాగా అలానే క్రాస్గా వెళ్ళిపోతుంటాయండి స్టిచ్చెస్. అది మీరు కటింగ్లో చేసే పొరపాటేనండి. ఎగుడు దిగుడు అంటే కొంచెము వస్తుంది కానీ కుట్లు క్రాస్ పడ్డాయంటే మీరు కటింగ్లో మెజర్మెంట్ అనేది కరెక్ట్గా పెట్టకపోవడం వల్లనే ఆ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఈ వీడియో కింద కటింగ్ వీడియో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇలా నీట్గా వచ్చేసింది కదా. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా హెమ్మింగ్ పెట్టేసుకుంటే బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా చూసారా, రెండు సైడ్లు మనకు సేమ్ ప్లస్ గుర్తు అనేది వచ్చేసింది. బ్లౌజ్ ఫిట్టింగ్ అంటే ఈ విధంగా రావాలండి. కుట్లు స్ట్రైట్గా వచ్చేసి చంకలో ప్లస్ గుర్తు మిస్ కాకుండా వచ్చిందంటే మనకు బ్లౌజ్ కరెక్ట్గా కుదిరింది అనేది తెలుస్తుంది. ఇలా ఫ్రంట్ షేప్ కూడా కరెక్ట్గా వస్తుందండి, మన బాడీకి తగినట్లుగా, లూజ్గా లేకుండా అలా టైట్గా లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే ఇలాంటి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోండి. ఈ కటింగ్ వీడియో కింద లింక్ ఇస్తానండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మన బ్లౌజ్ చూసామంటే ఎక్కడ మనకి వంపులు అనేది పోకుండా స్టిచ్చెస్ అనేది ఇలా స్ట్రైట్గా వస్తాయండి. నేను కట్ చేసే మెథడ్లో కట్ చేసి నేను స్టిచ్ చేసే మెథడ్లో స్టిచ్ చేశారంటే మీకు కరెక్ట్ కటింగ్ వస్తుంది, అలానే స్టిచ్చింగ్ వస్తుంది. వేసుకున్నప్పుడు బాడీ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. కస్టమర్ అనేది మనకి లైఫ్ లాంగ్ ఒకటే దగ్గరే కంటిన్యూ అవుతారండి ఇలాంటి ఫినిషింగ్ ఫిట్టింగ్ ఇచ్చామంటే. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.